Okay okay okay.
Bhagat Singh తొంభై నాలుగో వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు kadapa Kotireddy సర్కిల్లో అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF, అఖిల భారత యువజన సమాఖ్య AIYF నేతృత్వంలో భగత్ సింగ్ గారికి నివాళులర్పించి కాగడాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. తొంభై నాలుగు సంవత్సరాల వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ భౌతికంగా దూరమై తొంభై నాలుగు సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటికీ భారతదేశంలో ఉన్న యువతకు భారత జాతి గర్వించదగినటువంటి వ్యక్తి, గుర్తించబడినటువంటి వ్యక్తి సర్దార్ భగత్ సింగ్. దేశం కోసం అవిశ్రాంతంగా పోరాటం సాగించినటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి సర్దార్ భగత్ సింగ్. భగత్ సింగ్ కేవలము దేశ స్వాతంత్రము, దేశభక్తి ఒకటే కాదు, ఈ దేశాన్ని పట్టి పీడిస్తా ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను ఈ దేశం నుంచి పారద్రోలలో ఒకటే ఎజెండాగా పెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. ఈ దేశంలో పట్టి పీడిస్తా ఉన్నటువంటి శ్రమజీవుల విముక్తి కోసం ఈ దేశంలో సాగిస్తా ఉన్నటువంటి అంటరానితనానికి వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం సాగించినటువంటి వ్యక్తి, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా పోరాటం సాగించినటువంటి వ్యక్తి సర్దార్ భగత్ సింగ్. మరి ఆ రోజు పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించినటువంటి ఒక సామాన్య మధ్యతరగతి కిషన్ సింగ్ విద్యావతులకు జన్మించినటువంటి సర్దార్ భగత్ సింగ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మరి మార్చి ఇరవై మూడవ తారీఖున చనిపోయినటువంటి వ్యక్తి. అనతి కాలంలోనే దేశం కోసం పోరాటం సాగించినటువంటి తన మనసును కలచివేసినటువంటి ఘటన జలియన్ వాలా బాగులో అమాయకులైనటువంటి సమావేశం నిర్వహించుకుంటా ఉంటే పోలీసులు వాళ్ళపైన దాడి చేసి బావిలో దాక్కుంటే వాళ్ళపైన కాల్పులు జరిపి చంపినటువంటి ఘటనను మరి భగత్ సింగ్ జీర్ణించుకోలేకపోయినటువంటి ఘటన. అదేవిధంగా దేశం కోసం అప్పటికే పోరాటం సాగిస్తా ఉన్నటువంటి లాలా లజపతి రాయ్ని పొట్టన పెట్టుకున్నటువంటి సాండర్స్ను మట్టు పెట్టేంత వరకు కూడా నిద్రపోయినటువంటి గొప్ప దేశభక్తి పరుడు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి యువతను మేల్కొల్పాలనేటువంటి సంకల్పంతో అసెంబ్లీలో పొగబాంబులు విసిరి పారిపోకుండా పట్టుబడినటువంటి వ్యక్తి. మరి ఒకవైపు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మీరు అప్పీల్ చేసుకోండి, మీకు క్షమాభిక్ష పెడతాము, మిమ్మల్ని వదిలిపెట్టడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి అప్పీల్ చేసుకోమంటే తిరస్కరించినటువంటి గొప్ప మహానాయకుడు మరి సర్దార్ భగత్ సింగ్. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాగించి అనేక మంది దేశంలో మరి సర్దార్ భగత్ సింగ్ తో పాటు రాజ్గురు సుఖదేవులను మరి తెల్లవారితే ఉరిదీయాలనేటువంటి శిక్ష అమలు చేయడానికి దేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా జైలు పైన దాడి చేసి విడిపించుకుపోతారనేటువంటి ఆలోచనతోటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడో తారీఖు సాయంత్రమే వారిని ఉరితీసి మరి హుసేనివాలా అనే నదీ తీరాన కాలుస్తా ఉంటే ప్రజలంతా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటే మరి అక్కడికక్కడే వదిలేసి పారిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పటికీ కూడా దేశం కోసం పోరాటం సాగించి స్వాతంత్రం సంపాదించుకుంటే మరి ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఇప్పటికీ పేదరికం, దారిద్ర్యం, నిరుద్యోగం, నిరక్షరాస్యత, అంటరానితనం, అమానుషాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ దేశంలో పాలన సాగిస్తూ ఉన్నటువంటి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండి పైన, కట్టుకునే బట్ట పైన ఆంక్షలు విధించేటటువంటి దౌర్భాగ్య స్థితి కొనసాగుతూ ఉంది. పోరాడి సాధించుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఇవాళ అంబానీ, అదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీలకు తెగనమ్మేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీలను అడవులకు దూరం చేసి అంబానీ, అదానీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. దేశంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించమని డిమాండ్ చేస్తూ ఉంటే ఇవాళ గంజాయి లేకపోతే మత్తు పదార్థాలు, అశ్లీల సాహిత్యాన్ని అడ్డగోలుగా ఇవాళ యువతకు అందుబాటులోకి తెస్తా ఉన్నటువంటి నేపథ్యం. విద్యను అందించమని కోరుతా ఉంటే విద్యారంగంలో కాషాయ కషాయాన్ని అడ్డగోలుగా ఎక్కించాలనేటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసి సెంట్రలైజ్డ్ దోపిడీకి ద్వారాలు తెరిచినటువంటి మోడీ మతతత్వ సామ్రాజ్యవాద వ్యతిరేక విధానాలకు పోరాటం చేయడమే భగత్ సింగ్ అసలైనటువంటి ఆశయ సాధనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్నటువంటి కాలంలో మోడీ యొక్క విధానాలపైన సమరశీల పోరాటాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నువ్వు మాట్లాడు.
జోహార్ కామ్రేడ్ భగత్.
Comrade Bhagat Singh, Johar comrade Bhagat Singh, Johar comrade Bhagat Singh, Amar రహే కామ్రేడ్ భగత్ సింగ్, అమర్ రహే కామ్రేడ్ భగత్ సింగ్, అమర్ రహే కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ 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 కామ్రేడ్ భగత్ సింగ్.
పోరాడతాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం శ్రామిక విముక్తి కోసం, పోరాడతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్. పోరాటం పోరాటం భగత్ సింగ్ ఆశయాల కోసం, పోరాటం పోరాటం భగత్ సింగ్ ఆశయాల కోసం, పోరాటం పోరాటం విద్యా వైద్య ఉపాధి హక్కుల కోసం, పోరాటం పోరాటం విద్యా వైద్య ఉపాధి హక్కుల కోసం, పోరాటం పోరాటం విద్యా వైద్య ఉపాధి హక్కుల కోసం, పోరాటం పోరాటం భగత్ సింగ్ ఆశయాల కోసం, పోరాటం పోరాటం.
శ్రామిక జన విముక్తి కోసం పోరాడతాం, రాజ్యాంగ పరిరక్షణ కోసం పోరాడతాం, మతోన్మాదానికి వ్యతిరేకంగా. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, అమర్ రహే కామ్రేడ్ భగత్ సింగ్, అమర్ రహే కామ్రేడ్ భగత్ సింగ్.